హలో అండి అందరికీ. ఈ భోగి మంటలు అయితే మేము ఎలా వేసాము అసలు చూడండి. మా ఊర్లో అయితే ఇంకా టెంపుల్ దగ్గర మొత్తం ఫుల్ బాగా భోగి మంటలు పెద్ద వేశారు. ఇంకా టపాకాయలు బాగా పేలుస్తూ ఉన్నారనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేశారు అక్కడ పెట్టడం. మేము four quarter to five four thirty quarter to five ఆ టైంలో లేచి ఇంకా మేము కూడా మా ఇంటి ముందు ఇంకా వేసేసామన్నమాట. ఇంకా అక్క అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళంతా కూడా వచ్చారు. ఇంక మేమందరం ఇక్కడ కొంచెం గేదెల దగ్గరది ఎండుగడ్డి తీసుకొని వచ్చి ఇక్కడ కొన్ని పుల్లలు అవన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ వేసాం అనమాట. దాంట్లో కొన్ని కాకర పువ్వొత్తులు అవన్నీ కూడా వేసి చేసాం. అప్పుడు దోమలు అవన్నీ పోతాయని భోగి మంటలు కంపల్సరీగా భోగి రోజు అయితే వేసుకుంటాం కదా. సో అలానే ఈసారి కూడా మేమైతే ఇలా వేసాము. బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అంత ఎర్లీ మార్నింగ్ లేచి మనము వేసుకోవడము, అందరూ కలిసి ఒక దగ్గర ఉండటం, అది కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కలిసేదే ఫెస్టివల్స్కి, విడిగా అంటే అందరం కలవడం అట్లా అనేది తక్కువ ఉంటుంది కదా. ఇంకా అందరం కలిసి ఇలా ఇక్కడైతే ఇంటి ముందు అయితే వేసేసాం అనమాట. దానిలోకి కొంచెం టపాకాయలు అవన్నీ ఉంటే కూడా పేల్చేసి అందరం ఇక్కడే ఉన్నాం. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు ఇలా అందరూ కూడా ఇంకా ఎవరింటి ముందు వాళ్ళైతే అలా వేసుకుంటూ ఉన్నారు. చూడండి, నేను ఇంకా కాకర పువ్వొత్తులు అవన్నీ అవన్నీ కూడా ఇలా కాలుస్తూ ఉన్నాను అనమాట. అక్కడ సౌండ్స్ బాగా వస్తున్నాయి, అంటే కొంచెం అందరూ కలిసి అక్కడ పెట్టేశారనమాట, కొంతమంది అందరూ కలిసి. ఇంకెక్కడైతే మేము ఇలా ఎంజాయ్ చేసాము. మరి మీరు భోగి మంటలు వేసుకున్నారా లేదో కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా ఇలా పుల్లలు తీసుకొచ్చేసి ఇలా పెట్టాం. అవి చిన్న చిన్న పుల్లలు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటే ఒకటేసారి వేసే పేక చుట్టుపక్కల నుంచోడానికి కూడా ఇదవుతుందని చెప్పేసి దగ్గరగా ఉండి ఇంకా ఉంటుందని చెప్పేసి వేసాం అనమాట. సో మా విలేజ్ స్టైల్లో సంక్రాంతి ఫెస్టివల్స్ ఎలా ఏంటి అంటే కొన్ని ట్రెడిషనల్ అన్ని విలేజెస్ ఫాలో అవ్వాలని లేదు. మేమైతే ఇలా జరుపుకుంటూ ఉన్నాము. మరి మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక తరుణ్ అయితే అల్లరి ఆపట్లేదు, అవి తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మేమందరం ఇక్కడ నుంచొని చెప్పి నుంచొని అట్లా ఇట్లా వాడిని అసలు ఆపట్లేదు. ఇంకా వేరే వాళ్ళు కూడా అలా వేసుకుంటూ ఇంకా కూర్చున్నారనమాట. ఎర్లీ మార్నింగ్ చూడండి, అక్కడ మంటలు కూడా చూడండి ఎలా కనిపిస్తూ ఉన్నాయో. సో ఇంకా మంచు అయితే అంతగా లేదు ఈరోజు. ఇంకా తెల్లారిన తర్వాత పడుతూ ఉంది మంచు అయితే, కొంచెం కొంచెంగా ఫామ్ అవుకుంటూ వచ్చింది. ఇప్పటికైతే అంత లేదు. ఇంకా మనం ఈ భోగి మంటలు ముందున్నాం కాబట్టి చలి కూడా అంత తెలియలేదన్నమాట. మామూలుగా అయితే ఇంకా తెలిసేదేమోగా.
సో అంతగా అయితే తర్వాత తర్వాత ఫామ్ అవడంతో మేమైతే ఇక్కడ నుంచొని ఇంకా అమ్ములు తరుణ్ ఇంక మేమందరం ఇట్లా వేసుకుంటూ ఉన్నాం. బాగా ఎంజాయ్ చేసాం అసలు ఈ రోజైతే భోగి మంటలు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అందరం కలిసి మా అమ్మ మా నాన్న అందరూ కూడా అట్లా వచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు. మా అమ్మ ఇంకా అక్కడనే మెట్ల పైన కూర్చొని చెప్తూ ఉంది. ఇంకా అంతా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సంక్రాంతిలో మొదటి రోజు భోగి అయితే స్టార్ట్ అయిపోయింది, చూసారు కదా. ఇంకా ఇంకా తెల్లారలేదు కాబట్టి కొంచెం చీకటి చీకటిగానే ఉందన్నమాట.
నువ్వు పెడతావా? నీకు కుదరదు. షర్ట్ రాదు మేడం అంటారు.
ఇదంతా కూడా అందరం ఇక్కడ కలిసి ఇంకా వేసుకుంటున్నాం. చిన్న అంటే తెల్లారిన తర్వాత లైట్గా ఫామ్ అవుతూ ఉందన్నమాట మంచు కూడా. సో ఇక్కడ ఇంకెలా అందరం కూర్చో అందరం ఇట్లా వేడి ఇట్లా పెట్టుకుంటూ ఉన్నాము భోగి మంటలు. ఇంకా చూడండి మా ఇంటి పక్కన కూడా ఇంకా అందరూ వేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ దగ్గర కూడా జస్ట్ నేను అలా అయితే వెళ్ళేసి వచ్చాను ఎలా అని చెప్పేసి. స్టార్టింగ్ మేము ఇటు సైడ్ మేము వేసాము, ఇంకా ముందర ఇంకా అక్కడైతే పెద్ద మంట భోగి మంటలు అయితే పెద్దగా వేశారనమాట. అక్కడ చాలా ప్లేస్ ఉంటుంది గుడి పక్కన, రాములవారి గుడి పక్కన స్పేస్ ఉంటుంది అనమాట. అక్కడ కబడ్డీ పోటీలు జరిగాయి. ఇంకా అదంతా కూడా ఖాళీ ప్లేస్ కాబట్టి అక్కడ చాలా పెద్దగా వేశారు. ఇంకా మా ఇంటి పక్కన రెండు మూడు ఇల్లు వాళ్ళు కూడా ఇంకా వేశారనమాట. ఇంకా వెళ్ళేసి చూడండి అందరూ ఇలా విలేజెస్లో అయితే ఇలా వేసుకుంటారు. మరి అన్ని ట్రెడిషనల్ అన్ని చోట్ల ఫాలో అవ్వాలని లేదు. బట్ మా విలేజ్లో అయితే ఇప్పటికైతే అందరూ కూడా ఇంకా సంక్రాంతిని అయితే అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి అంత కోడి పందాలు అలా అయితే జరగవులే, కానీ ఇంకా భోగి మంటలు, సంక్రాంతి స్పెషల్స్ అవన్నీ కూడా నార్మల్గా అవుతాయి అన్నమాట.